Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి జనవరి నెల పెండింగ్ బిల్లులు విడుదలకు ఆర్థిక శాఖ అనుమతి అనేది ఒక వార్త అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరూ కూడా వీడియో షేర్ చేయండి. అదేవిధంగా డైలీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు అందుకోవాలనుకుంటే పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకుని మీకు నోటిఫికేషన్ రూపంలోనే వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగులకు ఊరటనిచ్చే అంశంగా ఒకటి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వంతో తాడపోయడం తెలుసుకోవాలని కూడా ఉద్యమం చేయడానికి కూడా కొన్ని డిమాండ్లు అయితే పరిష్కరించాలని కూడా ఉద్యోగులు అయితే సిద్ధమవుతున్న విషయం అందరికీ తెలిసిందే. వాటిలో ఒకటిగా పెండింగ్ బిల్లులు అనేటిది మొదటి ప్రక్రియగా చెప్పుకోవచ్చు. తాజాగా మరో విడత బిల్లులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లించే అవకాశాలు కూడా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అయితే వీటిలో భాగంగానే అధికారంలోకి వచ్చిన మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన తీరని మోసం చేస్తున్నట్లు ఒక వార్త అయితే రావడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంపై మాయ మాటలు, అబద్ధ ప్రకారం చేసిన ఓట్లు వేయించుకున్న రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఒక హామీని కూడా సరిగా నెరవేర్చలేదని ఉద్యోగులందరూ కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా విమర్శలు కురిపిస్తున్నారు. అయితే ఈ యొక్క హామీలను ప్రకటించే విషయం తెలిసిందే. వాటిలో పెండింగ్ బిల్లులకు సంబంధించి చాలా వరకు ఇప్పటి వరకు వేల కోట్ల పెండింగ్ బిల్లులను ఉండగా ప్రభుత్వం ఉద్యోగులకు సం సంబంధించిన సంబంధించి సమ్మెకు దిగుతుండగా అప్పుడు చర్చలు వేసిన ప్రభుత్వం అయితే పెండింగ్ బిల్లులను చెల్లింపునకు అంగీకారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క మొత్తం ఒకేసారి కాకుండా దాదాపు మనకు విడతల వారీగా పెండింగ్ బిల్లులను అన్నిటిని కూడా రిలీజ్ చేస్తామని కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగినట్లు కూడా సమాచారం. తాజాగా మరో విడతకు సంబంధించిన నిధులు ప్రభుత్వం విడుదల అయితే చేసినట్లు కూడా మనం ఆల్రెడీ గత వీడియోలో అయితే మీకు వివరాలు అందించడం అయితే జరిగింది. ఎందుకంటే డిఏతో పాటు కూడా పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు గత వీడియోలో అందించడం అయితే జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులో నవంబర్ ఒక నవంబర్ నెలకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు ఏడు వందల ఏడు పాయింట్ ముప్పై కోట్లు అంటే ఏడు వందల ఏడు కోట్ల నవంబర్ పెండింగ్ బిల్లులను రిలీజ్ చేయగా, ఇక గత నెల డిసెంబర్ నెలకు సంబంధించి దాదాపు ఏడు వందల పదమూడు కోట్ల పెండింగ్ బిల్లులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నిధులకు సంబంధించిన ఉత్తర్వులు ఈ నెలాఖరులో జారీ చేయనట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ విధంగా విడుదల చేయని పెండింగ్ బిల్లులో మనకు ఆల్రెడీ చూసుకున్నట్లయితే అయితే సరెండర్ లీవ్స్ ఉన్నాయో అదేవిధంగా టీఎస్జిఎల్ఐకి సంబంధించి ఫైనల్ పేమెంట్, గ్రాడ్యుటీ, అదేవిధంగా అడ్వాన్స్లకు సంబంధించి చెల్లింపులు కూడా ఉన్నట్లు కూడా సమాచారం. పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా ఈ యొక్క జనవరి నెల ఏదైతే ఉందో ఈ యొక్క జనవరి నెలకు సంబంధించి ఈ నెల చివరి కల్లా ఈ యొక్క పెండింగ్ బిల్లులు విడుదల చేయడం కూడా ఆర్థిక శాఖ అధికారులకు కూడా సమాచారం అందించిన సమాచారం. దీనికి వెంటనే ఆర్థిక శాఖ అనుమతి వచ్చిన వెంబడి ఈ యొక్క జనవరి నెల పెండింగ్ బిల్స్ ఏదైతే ఉన్నాయో పెండింగ్ బిల్లులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా సమాచారం. ఈ వీడియోని ఇంకా పూర్తి కూడా అందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి షేర్ చేయండి.